హాయ్ అండి, welcome back. నేను మీ swapna.
ఈరోజు గోరు చిక్కుడుకాయలతోటి కుక్కర్లో మసాలా కర్రీ చేసుకుందామండి. రైస్ అండ్ రోటీ రెండిట్లో కూడా అద్దిరిపోతుందండి టేస్ట్. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మరి ఇంకా అస్సలు లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మరి ముందుగా ఈ గోరు చిక్కుడుకాయల మసాలాకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక కడాయిలో ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసుకుని మీ రుచికి సరిపడా కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకుని ఒక పట్ట అండ్ అలాగే ఒక రెండు లవంగాలు కూడా వేసి ఇవన్నీ కూడా బాగా డ్రై రోస్ట్ అయ్యే వరకు చక్కగా వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకునేప్పుడు మాడకుండా చూసుకోవాలండి, మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుందన్నమాట. ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఫ్రై అయిపోయిన తరువాత ఇందులో ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక వన్ స్పూన్ ధనియాలు కూడా వేసి అవి కూడా బాగా రోస్ట్ అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వన్ స్పూన్ తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసి అవి కూడా ఫ్రై అయ్యే వరకు అన్నీ కూడా ఒక్కసారి బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారా, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరైనా వేసుకోండి, నా దగ్గర ఉంది కాబట్టి వేశాను. ఇప్పుడు ఇందులో ఫైనల్ గా కొంచెంగా చింతపండు అండి, ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇదంతా బాగా చల్లారిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇదంతా కూడా బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. బరక్గా ఉండకూడదు, బాగా సాఫ్ట్గా పేస్ట్ అయిపోవాలన్నమాట. చూడండి ఎంత బాగా చక్కగా మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా. దీన్ని ఇలాగా పక్కకు పెట్టేసుకుందాము. మరి ఈ మసాలా కర్రీ కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకుని వాటిని ఇలాగా మీడియం సైజుగా కట్ చేసి నీట్గా వాటర్తో కడిగి క్లీన్ చేసి ప్లేట్లో పెట్టేసుకున్నాను అనమాట. రెడీగా పక్కనుంచుకున్నానండి. మరి ఇప్పుడు కర్రీ కోసం కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ గిన్నెలోనే ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మినప్పప్పు కూడా వేసి అవి బాగా చిటపటలాడిన తర్వాత ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండి, నేను కర్రీ కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఒక బిగ్ సైజ్ ఆనియన్ని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసి ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. అండ్ అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేసుకుని మరి ఇప్పుడు ఈ ఆనియన్స్ బాగా మగ్గాలి అంటే ఇందులో తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేయాలండి. సాల్ట్ ఒక వన్ స్పూన్ అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఈ ఆనియన్స్ మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
చూసారా, ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆనియన్స్ ఫ్రై అయ్యాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాని యాడ్ చేశాను. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొక టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చు. మరి టమాటా మగ్గాలి అంటే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాల్సిందేనండి. చూసారా, ఒక ఫైవ్ మినిట్స్కి టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిపేసుకుని మరి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నటువంటి మసాలాని కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఆ మసాలా అంతా కూడా ఇందులో యాడ్ చేసేసి ఇప్పుడు ఇందులో గుప్పెడు పుదీనా అండ్ కొత్తిమీర వేస్తున్నానండి. ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మనకి మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలాలన్నమాట. ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుందండి. మంటని సిమ్లో పెట్టేసి బాగా కలుపుకోవాలి. నాకెందుకో కారం కొంచెం తక్కువ అనిపించిందండి, అందువల్ల నేను ఇంకొక హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. అండ్ అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా కూడా వేశాను. ఇది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయింది చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి గోరు చిక్కుడుకాయలు కూడా ఇందులో యాడ్ చేసేసి ఈ చిక్కుడుకాయలకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా నీట్గా కలుపుకుని ఇందులో ఒక వన్ గ్లాస్ వాటర్ వేయాలండి. ఒక్కసారి గరిటెతో బాగా కలిపేసుకుని ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. మరి ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనము స్టవ్ పైన ఉంచాలండి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, చిక్కుడుకాయలు బాగా ఉడికిపోతాయి అన్నమాట. చూసారా, త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. నేను త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు నాకు కొంచెం పల్చగా అనిపించిందండి గ్రేవీ. నేను ఇంకొంచెం థిక్గా కావాలన్న ఉద్దేశంతో మళ్ళీ స్టవ్ కింద ఆన్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెంగా కస్తూరి మేతి అండ్ అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. కస్తూరి మేతి కూడా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి. కానీ కస్తూరి మేతి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీ. ఒక ఫైవ్ మినిట్స్కి మంటని సిమ్లో పెడితే చూసారా గ్రేవీ ఇలాగా దగ్గరగా అయిపోయింది అనమాట. నేను ఇలా కావాలి అని మళ్ళీ స్టవ్ అంటించి థిక్గా చేసుకున్నానండి. రెడీ అయిపోయిందండి గోరు చిక్కుడు మసాలా. మరి దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఈ కర్రీ స్టవ్ పైన ఉడుకుతూ ఉంటే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా అండి, భలే మంచి వాసన వస్తుంది. స్మెల్లే కాదండి, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది అనమాట. చిక్కుడుకాయ అంటే అందరూ కూడా గట్టిగా పులుసు పెట్టుకుంటారు, లేదంటే ఫ్రై చేసుకుంటారు. ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా మసాలా పెట్టి ఈ గోరు chikkudukaya curry చేయండి, అద్దిరిపోతుందంతే. రైస్లోకైనా రోటీలోకైనా ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.